టెట్, CTET లాంటి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఈ విశ్లేషణ తప్పకుండా చూడాల్సిందే. telugu grammar, అందులోనూ లింగాలు చాలా కీలకమైన టాపిక్ కదా. దీన్నుంచి మార్కులు చాలా ఈజీగా స్కోర్ చేయొచ్చు. ఈరోజు ఈ టాపిక్ను మనం పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఏ పదమిచ్చినా సరే దాని జెండరేంటో ఈజీగా ఎలా కనిపెట్టాలో నేర్చుకుందాం. సరే, ఇంకా మనం మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. తెలుగులో జెండర్స్ని అర్థం చేసుకోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్, గ్రామర్లో లింగం అంటే ఏంటి? ఆ బేసిక్ డెఫినిషన్తో స్టార్ట్ చేద్దాం.
చాలా సింపుల్ అండి. లింగం అంటే ఒక పదాన్ని చూసి అది మేలా, ఫీమేలా లేక రెండూ కాదా అని కేటగరైజ్ చేయడమే. మరి ఇది ఎందుకంత ఇంపార్టెంట్ అంటారా? ఎందుకంటే ఒక పదం జెండర్ను బట్టే మనం అతడు అనాలో, ఆమె అనాలో, లేక అది అనాలో డిసైడ్ చేస్తాం. చూడటానికి చిన్న విషయమైనా ఇది మొత్తం సెంటెన్స్ స్ట్రక్చర్నే మార్చేస్తుంది.
తెలుగులో మనకు ముఖ్యంగా మూడు రకాల Genders కనిపిస్తాయి. ఒకటి పుల్లింగం అంటే మాస్క్యులిన్, ఉదాహరణకు రాముడు. రెండు స్త్రీలింగం అంటే ఫెమినిన్, దానికి ఎగ్జాంపుల్ సీత. ఇక మూడోది నపుంసకలింగం అంటే న్యూటర్ జెండర్, ఫర్ ఎగ్జాంపుల్ నీరు. ఇది జస్ట్ ఒక బేసిక్ ఓవర్వ్యూ అనమాట.
ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అసలు టెక్నిక్ ఏంటో నేర్చుకుందాం. ఏ పదం ఇచ్చినా దాని జెండర్ని ఎలా పట్టేయాలి? దీనికోసం కొన్ని సింపుల్ రూల్స్ ఉన్నాయండి. వాటినిప్పుడు డీటెయిల్గా చూసేద్దాం. ఫస్ట్, పుంలింగం అంటే మాస్క్యులిన్ జెండర్. ఈ పదాలను కనిపెట్టడానికి ఒక సింపుల్ క్లూ ఉందన్నమాట. అదేంటంటే ఆ పదం చివర వచ్చే సౌండ్ లేదా సఫిక్స్. జనరల్గా ఒక పదం చివర డు అనిగాని, డి అనిగాని, లేదా రుడు అనిగాని వస్తే అది పుంలింగం అని చెప్పొచ్చు. ఉదాహరణకు రాముడు, సూర్యుడు. చూశారు కదా, ఈ చివర్లో వచ్చే అక్షరాలను గమనిస్తే చాలు. చాలా సింపుల్. అయితే ప్రతి రూల్కి కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి కదా. ఇక్కడ అంతే, కొన్ని పదాలకు ఈ సఫిక్స్ రూల్స్ వర్తించవు. అయినా సరే వాటిని మనం పుంలింగాలుగానే ట్రీట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చెట్టు, కొండ. వీటిని మాత్రం స్పెషల్గా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఎగ్జామ్స్లో ఇలాంటి ట్రికీ క్వశ్చన్సే ఎక్కువగా వస్తుంటాయి.
సరే, పుంలింగం సంగతి చూసాం. మరి స్త్రీలింగం అంటే ఫెమినిన్ నౌన్స్ని ఎలా గుర్తించాలి? దానికి కూడా కొన్ని రూల్సున్నాయి. అవేంటో చూద్దాం.
ఇక స్త్రీలింగ పదాల విషయానికొస్తే వీటి చివరన ఆ, ఈ లేదా తి లాంటివి వస్తుంటాయి. ఉదాహరణకు లత, గౌరి, యువతి ఇలా. అయితే ఇక్కడొక చిన్న ట్విస్టుంది. స్త్రీలింగ పదాలను చాలా వరకు మనం సఫిక్సుల కన్నా ఎక్కువగా వాడుకలా ఉన్న సాంప్రదాయం బట్టి గుర్తిస్తాం. అలాంటి కొన్ని స్పెషల్ పదాలేంటో ఇప్పుడు చూద్దాం.
పుల్లింగంలో చూసినట్లే స్త్రీలింగంలో కూడా కొన్ని స్పెషల్ కేసెస్ ఉన్నాయండి. అంటే కొన్ని పదాలను మనం వాడుక ప్రకారం స్త్రీలింగాలుగానే భావిస్తాం. అవేంటంటే నది, పుస్తకం, భూమి, భాష. ఈ పదాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్లో తరచుగా కనిపిస్తాయి. సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. రైట్, ఇక లాస్ట్ కేటగిరీ నపుంసకలింగం, అంటే న్యూటా జెండర్. ఇది చాలా సింపుల్. సహజంగా మేల్ ఫీమేల్ అనే తేడాలేని వస్తువులు, కాన్సెప్ట్లు అన్నీ ఈ కేటగిరీ కిందకే వస్తాయి. నపుంసకలింగ పదాలను కనిపెట్టడం చాలా ఈజీ. వీటి చివరన ఎక్కువగా ము, లు లేదా వు అనే సఫిక్స్లుంటాయి. ఉదాహరణకి ధనము, పాలు, పండు. ఈ చివర అక్షరాలను గమనిస్తే చాలు, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు.
ఈ కేటగిరీలో కూడా మనం కొన్ని కామన్ ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకోవాలి. నీరు, పాలు, పండు, ఆకు. ఇవన్నీ సహజంగా నపుంసకలింగాల కిందకే వస్తాయి. ఇవన్నీ మనకు రోజువారీ తెలిసిన వస్తువులే కాబట్టి గుర్తుపెట్టుకోవడం పెద్ద కష్టమేమీ కాదు.
సరే, ఇప్పటిదాకా రూల్స్ అన్నీ నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మనం నేర్చుకున్నది ఎంతవరకు గుర్తుంది, వాటిని ఎలా అప్లై చేయాలో చూసే టైం వచ్చింది. మన నాలెడ్జ్ని ఒకసారి టెస్ట్ చేసుకుందామా?
ఓకే, ఇక్కడ స్క్రీన్ మీద 4 పదాలున్నాయి చూడండి. చెట్టు, నది, పుస్తకం, ఇంకా పండు. ఒక్కో పదం ఏ జెండర్కి చెందిందో కనిపెట్టడానికి ట్రై చేయండి. కావాలంటే ఒక క్షణం ఆగి ఆలోచించి ఆన్సర్ అనుకోండి.
రైట్, ఆన్సర్స్ చూద్దామా? ఫస్ట్ చెట్టు. ఇది స్పెషల్ కేస్ కదా, సో పుంలింగం. తర్వాత నది, ఇంకా పుస్తకం. ఈ రెండూ కూడా స్పెషల్ కేసెస్ కిందకే వస్తాయి, ఇవి స్త్రీలింగాలు. ఇక చివరిది పండు. దీనికి చివర ఊ ఉంది, అలాగే ఇదొక స్పెషల్ కేస్ కూడా, సో ఇది నపుంసకలింగం. మరి ఎన్ని కరెక్ట్గా గెస్ చేశారు? సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. గ్రామర్ అంటే కేవలం రూల్స్ని బట్టి పట్టడం కాదు, ఆ రూల్స్ వెనుకున్న సిస్టమ్ని, ఆ లాజిక్ని అర్థం చేసుకోవడం. ఆ లాజిక్ గనక అర్థమైతే మనకు తెలియని ఏ కొత్త పదమిచ్చినా సరే దాని జెండర్ను ఈజీగా అనలైజ్ చేయగలుగుతాం.
చూశారు కదా, గ్రామర్ అనేది ఒక లాజికల్ సిస్టమ్. ఈరోజు మనం ఆ సిస్టంలోని ఒక ముఖ్యమైన భాగాన్ని నేర్చుకున్నాం. మరి మన నెక్స్ట్ టార్గెట్ ఏంటి? వచనాల మీద ఫోకస్ చేద్దామా లేక కాలాల మీద? మన లెర్నింగ్ జర్నీని ఇలాగే కంటిన్యూ చేద్దాం.